Welcome to JP News.
వెంకటగిరి సంస్థాధీశులు విబి సర్వజ్ఞ కుమార యాచేంద్ర, ప్రముఖ న్యాచురోపతి వైద్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ వెంకటగిరి పట్టణంలోని శ్రీ తారక రామ క్రీడా ప్రాంగణంలో ఆదివారం ఉదయం మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఆయన సతీమణి లావణ్య జన్మదినం సందర్భంగా ప్రతిరోజు ఒక చెట్టు నాటాలి అనే నూతన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు స్టేడియం ప్రాంగణంలో వేప మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రకృతిని ఉద్దేశించి వారు మాట్లాడారు. ఆకుపచ్చని ఆవరణం కోసం, పసిడి పచ్చని సమాజం కోసం వృక్షో రక్షిత రక్షిత అనే నినాదంతో ప్రతి ఒక్కరూ రోజు ఓ మొక్కను నాటాలనే మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఆశయం సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, మాజీ AMC director Jalagam Kamakshi, rotary charter president doctor BK Prasad, ఆవుల వెంకటేశ్వర్లు, శివకుమార్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎక్కడ చేస్తారన్నా? కాలేజీ గ్రౌండా?
కవర్ తీసి.
మట్టి పోసా.
నువ్వు వెనక్కి వెళ్ళినా.
చెట్టే కదా సార్.
పర్లేదు, ఎత్తండి. ఈ మట్టి కూడిపోయి చేశారు.
లిస్ట్ అంతా తల్లికి దీవెన వచ్చినాయా ఏమన్నా మళ్ళీ?
బాబు సార్.
సార్కి గురువు గారు.
ఉంటాను పక్కన సార్, మీరే మీరే.
అయ్యా అయ్యా అయ్యా, ఏం చేయాలి గురువు గారు?
సార్, సార్, ఉండండి ఉండండి.
నాకు ఇన్కమ్ ట్యాక్స్ చెప్పారు సార్, అరటి పండు వచ్చి నోట్లో పెట్టినట్టు చెప్పారు.
అవును సార్.
ఫోన్ ఇటు చూడన్న.
మేడం, రండి మేడం.
పేపర్ ఫోటో అన్న మేడం.
ఈరోజు మార్పు సంస్థ అధినేత మన పవన్ గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. వారి సతీమణి పుట్టినరోజు రోజు ఈ కార్యక్రమాలు, చెట్లు నాటే కార్యక్రమం మొదలుపెట్టారు. దాంట్లో మేమందరం ఈరోజు పాలుపంచుకోవటం మాకు సంతోషంగా ఉంది. ఒక వారం క్రితం వారు వచ్చి ఒక చెట్లు నాటే కార్యక్రమం, నా జీవితం ఉన్నంత రోజులు రోజుకొక చెట్టు నాటాలా, దాని ద్వారా మన వెంకటగిరి ప్రాంతానికి మేలు జరగాల, నా జీవితంలో ప్రతిరోజు మన ప్రాంతానికి ఒక మంచి పని చేసినట్టు ఉంటుందని వారు నాతో చెప్పారు. వారు చెప్పినప్పుడు నేను దానికి కొంచెం సవరణ చేస్తూ, మనం నాటడం కాదు, జీవితాంతం పవన్ చాలా పసివాడు, ఆయన చాలా జీవితం ఉంది, 100 సంవత్సరాల జీవితం ఉంది. ప్రతిరోజు చెట్టు నాటి ప్రతి చెట్టుని బతికించాలంటే అది చాలా బరువు గల బాధ్యత అయిపోతుంది. కాబట్టి ప్రతిరోజు ఒక వ్యక్తిని ఈ ఎన్విరాన్మెంట్ గురించి చెప్పి, చెట్ల వల్ల వచ్చే లాభాల గురించి చెప్పి ఒక మనిషిని కన్విన్స్.
ఉద్దేశంగా చెప్పినప్పుడు దాన్ని స్వీకరించి అదేవిధంగా ప్రతిరోజు ఒక వ్యక్తి దగ్గర బాధ్యతతో చెట్టు నాటిస్తానని పవన్ గారు ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. దానికి చాలా సంతోషం. ఎందుకంటే చెట్టు నాటే కార్యక్రమాలు అనేక ప్రభుత్వాలు చేస్తున్నాయి, అనేక ఎన్జిఓ కార్యక్రమాలు చేస్తున్నారు. నాటి వెళ్ళిపోగానే మళ్ళీ ఆ చెట్టును పట్టించుకోకపోతే నాటిన దానివల్ల లాభం లేకుండా పోతూ ఉంది. వాస్తవంగా ఈ రోజు వరకు నాటిన చెట్లు అన్నీ కానీ బతుకుంటే, కనీసం నాటిన చెట్లలో ఒక 60% 70% బతుకున్నా ఈరోజు ఇంత కార్బన్ ఫుట్ ప్రింట్ ఉండుండదు మనకి. దాన్ని ప్రతి చెట్టును ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కానీ దాన్ని బతికిచ్చేట్టు చూసుకుంటా ఉంటే దాని ఫలితం ఇంకో విధంగా ఉంటుందని నేను భావిస్తూ ఈరోజు తొలిగా నాటిన చెట్టుని నేను బాధ్యతగా స్వీకరిస్తున్నాను. దాన్ని మళ్ళీ ఒక సంవత్సరం అయిన తర్వాత దాన్ని మీకు చూపిస్తాను. అదేవిధంగా కోవిడ్ టైంలో నేను ఇక్కడ ఒక చెట్టు నాటాను ఆ రోజు. ఈరోజు అది ఒక వృక్షం అయి ఉంది, 3-4 సంవత్సరాలు దాదాపు అయి ఉంది. అదేవిధంగా ఇది కూడా ఈ చెట్టు బాధ్యత కూడా తీసుకొని నేను ఒక ప్రతి సంవత్సరానికి ఈ రోజుకు ఒక గుర్తుగా దాన్ని ఒక కార్యక్రమం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తూ పవన్ గారికి మనస వాచ నా సపోర్టు, నా సహాయం మంచి పనులకి ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చిగురుపాటి పవన్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వాళ్ళ సతీమణి పుట్టినరోజు కావటం, పుట్టినరోజుకి మనము ఏదో ఒక మంచి పని చేయాలి అనే ఒక దృక్పథంతో ముందడుగు వేస్తూ ఉంటాము. వాటిల్లో మన చిగురుపాటి పవన్ గారు, చిగురుపాటి పవన్ అనే దానికన్నా కూడా అతను ఒక మార్పు కోసం ఎప్పుడు ఒక సొసైటీలో పరితపిస్తూ ఉంటాడు. చిగురుపాటి పవన్ అంటే ఇందాక కూడా పాపను అడిగి నీ పేరేం పేరమ్మంటే హిమశ్రీ అని చెప్పింది, హిమబిందు అని. ఆమె ఇంటి పేరు అడిగాను నేను చిగురుపాటి, ఎందుకంటే అది ఇది చెప్పడానికి అందరికీ బేసిక్గా చిగురుపాటి పవన్ అంటే ఎవరికి తెలియదు, మార్పు పవన్ అంటే అందరికీ తెలుసు. ఆ మార్పు తన ఇంటి పేరుగా మార్చుకొని ఈరోజు మన వెంకటగిరిలో ఏదో ఒక మార్పుని తీసుకురావాలని ఒక సంస్థ ద్వారా అతను మార్పు పవన్ అయ్యి ఈరోజు అందరికీ మంచి పనులు చేయటంలో ముందడుగు వేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు ముందుగా పవన్ గారు. సో ఈరోజు చెట్టు కార్యక్రమం అనేది మన వెంకటగిరి రాజా గారి చేతుల మీద, సర్వజ్ఞ యాచంద్ర గారి చేతుల మీద జరిగింది. చెట్టు గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అంటే, మొక్కలు ఒక సందర్భం వచ్చినప్పుడు, ఒక అకేషన్ వచ్చినప్పుడు చాలామంది మొక్కలు నాటడం అనే కార్యక్రమాన్ని పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆ మొక్కలు నాటడమే కాకుండా వాటి బాధ్యతని మనము శిరస వహించి ఆ చెట్లన్నీ కూడా పెరిగే విధంగా మనము ముందడుగేసేటట్టు బాధ్యత తీసుకోవాలని తను ఇచ్చిన సందేశం చాలా గొప్ప సందేశం. ఎందుకంటే తను చెప్పినట్టు ఈరోజు ఈ చెట్లన్నీ, నాటిన చెట్లన్నీ గాన మనకు పెరుగుంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఒక కేరళ అయ్యేది, మనకి ఈ కార్బన్ ఫుట్ ప్రింట్ అనేది జీరో అయ్యేది. సో ఆ విధంగా చెట్టు ఎంత ముఖ్యం అంటే, చెట్టు అనేది మనల్ని బతికించే ఒక ఆక్సిజన్ లాంటి వృక్షము. దాన్ని మనం అందరం కూడాను ఎక్కడున్నా సరే కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడికి ఉంది. అలాంటి ఇనిషియేషను, అవేర్నెస్ రూపంలో పవన్ గారు ఈ రోజు నుంచి తలపెట్టారు. చెట్టు నాటడమే కాకుండా చెట్టు యొక్క ప్రాధాన్యత, వాటి యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్గా తను తీసుకుని వెళ్ళడాన్ని మరింత అభినందిస్తూ, అతనికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, చెట్టు విషయంలో అందరికీ అవగాహన రావాలని కోరుకుంటూ, ఇలాంటి చక్కటి అవకాశంలో పాల్గొన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మనం మామూలుగా విని ఉంటాం, వృక్షో రక్షతి రక్షిత. దేశంలో డిఫారెస్టేషన్ వల్ల, వృక్షాల్ని నరికి ఇతర ప్రయోజనాల కోసం వాడుకోవడం వల్ల ఏకలాజికల్ బ్యాలెన్స్ తప్పిపోయి ప్రపంచం మొత్తం మీద ఈ రోజున అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉన్నాయి. ప్రకృతిని మనం వాడుకోవాలే కానీ ప్రకృతితో ఆడుకోకూడదు. మన వాళ్ళు ఇప్పుడు అలా ప్రకృతితో ఆడుకోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక ఉపద్రవాలు కలుగుతూ ఉన్నాయి. కనుక అఫారెస్టేషన్, చెట్లను పెంచడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియని భుజానికి ఎత్తుకున్నటువంటి మన పవన్ని నిజంగా చాలా అభినందించాలి. జీవితం అంతా రోజు చెట్టు నాటడం అనేటువంటిది వినడానికి అద్భుతంగా అనిపించినా నిజంగా అది కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే వెంకటగిరి చుట్టుపక్కల ప్రాంతాలు ఒక అద్భుతంగా మన మస్తాన్ గారు చెప్పినట్టు కేరళలో మనం పోయి చూసినట్లయితే ప్రతి ఇంట్లో కూడా పేరెంట్స్ ఆస్తుల్ని పంచడంతో పాటు చెట్లను కూడా పంచుతారు. అక్కడ అద్భుతంగా ఉంటుంది ఆ మాట వింటేనే. ఈ చెట్లు పెద్ద కొడుక్కి, ఆ చెట్లు చిన్న కొడుక్కి, ఈ చెట్లు కూతురికి అనేసి చెట్లను పంచుతారు ఆస్తులతో పాటు. అది వాళ్ళ సంప్రదాయం, అలవాటు. ఆ రకమైనటువంటి కమిట్మెంట్ ఉంటుంది చెట్ల పట్ల. మనకు కూడా ఈ ప్రక్రియ కనుక పూర్తి చేసినట్లయితే వెంకటగిరి కూడా ఆ రకమైనటువంటి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి వెంకటగిరిగా తయారవుతుందని మరొక మారు పవన్ని అభినందిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం.
మార్పు సంస్థ ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు వెంకటగిరి ప్రజలందరి సహకారంతో నేను చేయగలిగాను. అదేవిధంగా ఈరోజు ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఈ కార్యక్రమానికి వెంకటగిరి పెద్దలటువంటి సర్వజ్ఞ కుమార యాచంద్ర సార్ కావచ్చు, అదేవిధంగా మస్తాన్ యాదవ్ సార్ కావచ్చు, మా గురువు గారు బీకే ప్రసాద్ సార్ కావచ్చు, మా అక్క కామాక్ష కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కరించుకుంటూ, అందరి జీవితాల్లోకి భార్య అనేది సాధారణంగా వచ్చే విషయం. కానీ నా జీవితంలోకి మాత్రం మా అమ్మ లేని లోటుని తీర్చే విధంగా ఇంకో తల్లి నా జీవితంలోకి వచ్చింది. ఆమెకి నేను గౌరవించుకుంటూ ఆమె నేను ఎంత ప్రేమిస్తాననే దాన్ని ఈ సొసైటీని ప్రేమించాలా అనే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని విషయాలు మనం పరిశీలిస్తే ప్రపంచం అనేక సమస్యల్ని ఎదుర్కొంటుంది. మనకు తెలిసి ఉగ్రవాదం కావచ్చు, అవినీతి కావచ్చు, ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. అయితే ఉగ్రవాదమైనా, అవినీతి అయినా, మరో సమస్య అయినా, మరో సమస్య అయినా మనుషులు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, దేశాలు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు, మనుషుల్లో మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని మళ్ళీ సంరక్షించుకోవచ్చు, దాన్ని మార్పులు చేసుకోవచ్చు. అయితే ప్రకృతి అనేది మాత్రం చాలా ప్రమాదకరం. మనం మన చేతులారా ప్రకృతిని పాడు చేసుకుంటే దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడం అనేది మన చేతుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఈ విషయాన్ని అనేక మంది శాస్త్రవేత్తలు, అనేక దేశాలు, అనేక సందర్భాల్లో చర్చించుకోవడం జరిగింది. కాబట్టి మనం ఏదైనా సరే చేయగలిగితే ఈ ప్రకృతి పరంగా ఎంతో కొంత మనం చేయాలనే విషయాన్ని నేను ఆలోచించుకున్నటువంటి విషయాన్ని పెద్దలు సర్వజ్ఞ సార్తో ఈ విషయాన్ని చర్చించాను. వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు, అదేవిధంగా వెంకటగిరిలో ఉన్నటువంటి పెద్దలు, విద్యావంతులు, మేధావులు అందరి సూచనలు, సలహాల మేరకు, అదేవిధంగా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కొందరు శాస్త్రవేత్తలు కూడా కలిసి నేను ఏ ఏ ప్రదేశాల్లో ఎటువంటి మొక్కలు నాటాలి, అవి బాగా పెరగాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు కూడా తెలుసుకున్నాక ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాను. ఈ రోజు మొదటగా ఈ కార్యక్రమానికి నాకు సపోర్ట్నిచ్చి, నాకు ధైర్యాన్ని ఇచ్చి, నేను ఇది ఇంకా ముందుకెళ్ళేటువంటి శక్తిని ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినటువంటి సర్వజ్ఞ సార్కి, మస్తాన్ యాదవ్ సార్కి, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మార్పు టీం కావచ్చు, అదేవిధంగా వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అందరి సహకారంతో వెంకటగిరిని ఒక ప్రకృతిలో తీర్చిదిద్దుకొని ఒక మంచి వాతావరణం, మంచి మొక్కలు, మంచి వాతావరణంలో వెంకటగిరి ఉండేటట్టుగా నా సాయశక్తుల నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
హరిత వెంకటగిరి.